సంగారెడ్డి జిల్లా ఐలాపూర్లో రాజగోపాల్ నగర్ అసోసియేషన్ బాధితుల ప్లాట్ల సమస్యలను వినేందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు న్యాయవాది ముకీం మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అతి తెలివి చూపొద్దంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి, హైడ్రా
చెప్పాల్సిన పాయింట్ చెప్పండి, అర్థమైందా?
మొత్తం చెప్పేస్తాను.
మీరు
లీగాల్టీ గురించి మీరు
చలో, విలేజెస్ కూడా రమ్మనండి,
రావాల్సింది చెప్పండి.
మాట్లాడే అవసరం లేదంటూ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరు చెప్తారు. విలేజెస్ కూడా అందరు వస్తారు.
వాళ్ళందరూ అవసరం, మీరు మాట్లాడేది మాట్లాడండి.
నేను వస్తారు, ఒక ఐదారు మంది రానివ్వండి.
స్థానిక హైకోర్టు న్యాయవాది ముకీం అక్కడకు
చెప్పండి, మీరు చెప్పండి, మాట్లాడతారు.
చలో, ఆయన చెప్పండి, డీటెయిల్ చెప్పండి.
వచ్చి హైడ్రా కమిషనర్ రంగనాథ్తో దురుసుగా మాట్లాడుతూ మీకు తెలుగు వచ్చా అని కమిషనర్ను ప్రశ్నించడంతో మీకు ఏదైనా ఉంటే మాకు తెలియజేయాలని, ఇష్టమొచ్చినట్లు
అయిపోయింది కదా, మీ పాయింట్ ఏముంది?
కాదా అంటే ఈ సైట్కి ఒక పిక్యూలియారిటీ ఉంది.
మాట్లాడొద్దని కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు.
I thought I could bring it రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు ఉన్నాయి.
అనంతరం మీడియాతో రంగనాథ్ మాట్లాడుతూ రెండు వారాల్లో లోతుగా పరిశీలించి ఇరు వర్గాల వారి చెప్పినది వింటాం అని చెప్పారు.
రెండు వందల గజాలు, మూడు వందల గజాలు టైంలో eighty three, eighty four, eighty ఫైవ్లో plot number five hundred
అలాగే కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని రెండు నెలల్లో పరిష్కారం చూపుతామని చెప్పారు.
అంటే చాలా మంది బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళే ఉన్నారు.
ఇక్కడ కొంతమంది భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నట్లుగా అర్థమవుతుందన్నారు.
వాళ్ళు అనేక బాధలతో ఉన్నారు.
సార్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉన్నచోటికి గ్రామస్తులతో కలిసి వచ్చిన న్యాయవాది ముకీం వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు అక్కడి నుంచి పంపించేశారు.
ఇప్పుడు చూడండి అమ్మా, దీంట్లో చాలా మంది మీ కులాలు మాకు మీకు మీ ఇదనేది ఏం మాకు తెలియదు, అవసరం కూడా లేదు మాకు. బట్ చెప్తున్న దాన్ని బట్టి, మీరు చెప్తున్న దాన్ని బట్టి దీంట్లో పేదవాళ్ళు
ముకీం మాట్లాడారు. రాజగోపాల్ నగర్ ప్లాట్ ఫ్రాడ్ లేఅవుట్ అని అంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో లే అవుట్ అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్లాటు ఎలా వస్తాయని ప్రశ్నించారు. కోర్టు కొట్టేసి, సక్సెషన్ కాని ముస్లింల వద్ద కొనుగోలు చేసిన ప్లాట్లు ఎట్టి పరిస్థితుల్లో వారికి చెందవన్నారు. రెండు నెలల్లో రాజగోపాల్ నగర్లోని ప్లాట్లను ఇప్పిస్తామని రంగనాథ్ ఎలా చెప్తాడన్నారు. సర్వే నంబర్లు నూట డెబ్బై ఆరు, నూట డెబ్బై ఏడు శిఖం భూమిలో టెంట్ వేయమని చెప్పి సమావేశమైన రంగనాథ్ హైకోర్టు ఆర్డర్ను ధిక్కరించారన్నారు. హైకోర్టులో కేసు ఉందని చెప్పినా కమిషనర్ వినకుండా తనపని తాను చేసుకుంటున్నాడన్నారు. హైడ్రా పోలీసు స్టేషన్ను కూడా మేము అడ్డుకుంటామని, హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు కోసం ఏ యాక్టులో లేదన్నారు. పోలీసులను పెట్టి భయభ్రాంతులకు గురిచేస్తున్నాడన్నారు. హైకోర్టు కేసులో రంగనాథ్ పై కంటెప్ట్ వేస్తున్నామన్నారు. అదే విధంగా చక్రపురి లేఅవుట్ జరుగుతున్న కబ్జా వ్యవహారంపై ప్లాట్ ఓనర్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు మొర్ర పెట్టుకున్నారు. తమ ప్లాట్లలో కొందరు బడా వ్యాపారులు చొరబడి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ వ్యవహారంపై సమగ్రంగా సర్వే చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. చక్రపురి లేఅవుట్ బాధితులకు.
చెప్పాల్సిన పాయింట్ చెప్పండి, అర్థమైందా?
మొత్తం చెప్పేస్తాను.
మీరు రావాల్సింది చెప్పండి.
చలో, విలేజెస్ కూడా రమ్మనండి, అందరు చెప్తారు. విలేజెస్ కూడా అందరు వస్తారు.
వాళ్ళందరూ అవసరం, మీరు మాట్లాడేది మాట్లాడండి.
నేను వస్తారు, ఒక ఐదారు మంది రానివ్వండి.
చెప్పండి, మీరు చెప్పండి, మాట్లాడతారు.
చలో, ఆయన చెప్పండి, డీటెయిల్ చెప్పండి.
అయిపోయింది కదా, ఇంకేం
చలో, నేను చెప్తాను.
మీ పాయింట్ ఏముంది?
కూడా కావాలా? I'm still living with a hope. కాదా అంటే ఈ సైట్కి ఒక పిక్యూలియారిటీ ఉంది. I thought I could bring it to you. So రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు ఉన్నాయి. రెండు వందల గజాలు, మూడు వందల గజాలు టైంలో eighty three, eighty Four eighty ఫైవ్లో it outnumbers the five hundred square yard number of people.
మీరు కూడా మాట్లాడండి.
అంటే చాలా మంది బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళు అనేక బాధలతో ఉన్నారు.
రైట్ సార్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. సి, ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు దీంట్లో చాలా మంది మీ కులాలు మాకు తెలియదు, మీ ఇదనేది మాకు తెలియదు, అవసరం కూడా లేదు మాకు. బట్ చెప్తున్న దాన్ని బట్టి, మీరు చెప్తున్న దాన్ని బట్టి దీంట్లో పేదవాళ్ళు.
దాన్ని కూడా కట్ చేశారు. కట్ చేసి అట్లాగే వదిలిపెట్టారు, మళ్ళీ కట్టుకున్నారు. డబ్ల్యూపీ నెంబర్ వస్తే దాంట్లో మనము
ఈ మెయిన్ రోడ్ మీద ఉన్న చెట్లు కానీ ఇవన్నీ వాళ్ళ ఇంటి.
ఇప్పుడు.